నేను మొన్న ఎక్కడో ఎల్ ఐ సి కట్టడానికి వెళ్ళాను. ఓ పాతిక మంది ఉన్నారు క్యూలో. నా ఎల్ ఐ సి నేను కట్టుకుంటున్నాను, దానికి నాకు అసిస్టెంట్ అవసరం లేదు. నేను పాతిక మందికి వెనకాల నిలబడ్డా. ఈలోపు వరుసలో ఉన్న ముగ్గురు నన్ను గుర్తుపట్టి ఓ హడావుడి చేసేస్తున్నారు. ఇక్కడ మీరు ముందుకు వచ్చేయండి, మీరు మీరు నిలబ నేను నిలబడతాను, నేను మీకు మీరు కంగారు, మీరు ఓవర్ యాక్షన్ చేయకండి, మీరు మీరు నిలబడి. నేను ఖచ్చితంగా తిరస్కరించాను. నేను ఈ పాతిక మంది తర్వాత నేను వచ్చాను, కట్టగలిగితే ఈ వరుసలో ఉండి కడతాను, లేకపోతే వెళ్ళిపోతాను నేను, నాకు ఈ ప్రాధాన్యాలు అవసరం లేదు. చివరికి అక్కడ కట్టించుకునేవాళ్ళు లేచింది, నాకు మీరు బాగా అమ్మ నేను చాలామందికి తెలుసునమ్మా, మీ ధర్మం మీరు చేయండి, మీ ధర్మం ఏమిటి, వరుస ప్రకారం చేయడం చేయండి, నేనేం వికలాంగుండి కాదు, గర్భిణీని కాదు, అవకాశమే లేదు, అందుకే నాకేం ప్రాధాన్యం లేవక్కర. మీరు పోనీ కడుపుతో ఉన్నవాడు వస్తే ప్రాధాన్యం ఇవ్వండి, పోనీ వికలాంగుడు ఉంటే ఓ ముసలాయన ఉంటే నాకేమి, ఇంతే సర్వత్ర సమబుద్ధి. నేను నేను భగవద్గీత చదువుకున్నాను, నేను వీలైనంత వరకు ఆచరిస్తాను. నేను నేను ఊరికే పుస్తకం చదువుకుని పారాయణ చేసుకునే రకం కాదు నేను.